Hi friends, Pakistan ప్రస్తుత పరిస్థితిని తలుచుకుంటే నాకు చిన్నప్పుడు దూరదర్శన్లో చూసిన పున్నమి రాత్రి అనే భానుచందర్ సినిమాలోని క్లైమాక్స్ గుర్తొస్తోంది. చాలా సందర్భాలలో అండి ఆ క్లైమాక్స్ ఇలాంటి పరిస్థితులకు యాప్ట్గా ఉంటుంది. పున్నమి రాత్రి సినిమా మీలో ఎంతమంది చూశారు? ఒకసారి కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. నేను మీకు చాలా ఆసక్తికరమైన విషయం ఈ వీడియోలో చెప్తాను. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఎక్కువ వీడియోస్ పెడుతూ ఉన్నాం కాబట్టి మీకు నోటిఫికేషన్స్ రావు, కాబట్టి మీరే tmixture ఛానల్ లోపలికి వచ్చి వెతికి మరీ వీడియోస్ చూస్తారు అని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. అలాగే యూట్యూబ్లో కూడా tmixture అని కానీ, tmixture videos అని కానీ, tmixture ఛానల్ అని కానీ మధ్య మధ్యలో సెర్చ్ చేస్తూ ఉండండి. అది కూడా మా వీడియోస్ ఎక్కువ మంది చూడ్డానికి ఉపయోగపడే అల్గారిథంలా ఉంటుంది. సో సర్చ్ చేస్తూ ఉండండి మధ్య మధ్యలో tmixture అని యూట్యూబ్ ఛానల్లో, అలాగే మా వీడియోస్ రెగ్యులర్గా చూస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఇప్పటికే నిన్న రాత్రి నుంచి చాలా వీడియోస్ పెట్టాను ఆసక్తికరమైనవి, అవన్నీ చూడండి. పున్నమి రాత్రి అనే సినిమాలో రక్తపిశాచిగాడు ఉంటాడండి, వాడు విలన్ అనమాట. ఒకానొక సందర్భంలో ఎవరో ఆ సినిమాలో క్యారెక్టర్స్ అడవి లోపలికి వెళ్ళి ఏదో నిధి తెచ్చుకోవాలి అనుకుంటారు. ఒక పెద్ద పెట్టె దొరుకుతుంది. ఆ పెట్టెను బద్దలు కొట్టి ఓపెన్ చేస్తారు తాళం. నిధి ఉంటుంది అనుకుంటే అందులో ఎప్పుడో ఎప్పటి నుంచో నిద్రపోతూ ఉన్నటువంటి రక్తపిశాచిగాడు ఉంటాడు, వాడు నిద్రలేస్తాడు. అంటే ఒక రకంగా ఇంగ్లీష్లో వచ్చే డ్రాకులా సినిమాలు, వ్యాంపైర్ సినిమాలు వాటి ప్రభావంతో తీసినటువంటి సినిమా. కాకపోతే తెనిగించినటువంటి సినిమా, తెలుగైజ్ చేయబడినటువంటి సినిమా. హీరో భానుచందర్ ఉంటాడు. ఇక రక్తపిశాచిగాడు ఆ పెట్టెలో నుంచి నిద్రలేచాక ఒక్కొక్కడిని చంపేస్తూ ఉంటాడు, ప్రజలకు నిద్ర లేకుండా చేస్తూ ఉంటాడు. ఈ భానుచందర్ ఇంట్లో కూడా ఒక బాధాకరమైన పరిస్థితిని వాడు సృష్టిస్తాడు. ఇవన్నీ జరుగుతాయి. మరి వీడిని ఎట్లా అంతం చేయాలి రక్తపిశాచిగాడిని, ఈ pakistan గాడిని, ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్న వాడిని అని చెప్పి చూస్తే భానుచందర్కి బహుశా ఎవరో ఒక సాధువు చెప్తాడా, లేకపోతే అతనికే ఇంకేదో ఇన్ఫర్మేషన్ తెలుస్తుందో తెలియదు. శివుడి యొక్క ఒక పవర్ఫుల్ త్రిశూలం ఉంటుంది. ఆ త్రిశూలం తీసుకొని వస్తాడు. ఆ త్రిశూలంతో సరిగ్గా రక్తపిశాచిగాడి ఆ ఎద మీద గబ్బిలం గుర్తుంటుంది. కరెక్ట్గా అక్కడ పొడిస్తే వాడు చనిపోతాడు అని ఏదో చెప్తారు. నాకు లీలగా గుర్తొస్తుంది. దూరదర్శన్లో చిన్నప్పుడు ప్రతి సండే ఒక సినిమా వచ్చేది చూడండి. అంతకుముందు శనివారం వచ్చేదండి, ఆ తర్వాత సండేకి మార్చారు. భానుచందరు ఆ రక్తపిశాచిగాడిని త్రిశూలంతో తరుముతూ ఉంటాడు అడవిలో ఆ క్లైమాక్స్లో. ఈ రక్తపిశాచిగాడు వామ్మో అని చెప్పి ఇంకో సైడ్ పారిపోతుంటే ఇంకో సైడ్ నుంచి ముత్యాల ముగ్గు సంగీతం ఉంటుంది. ఆమె మెడలో శక్తివంతమైన అమ్మవారి లాకెట్ లాంటిది ఏదో ధరించి ఆమె వస్తుంది. ఆమెను చూడగానే ఈ రక్తపిశాచిగాడికి అమ్మవారిని చూసిన ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే మెడలో అలాంటి పవర్ఫుల్ లాకెట్ లాంటిది ఉంది ఆమె. సో వాడు అటువైపు పరిగెత్తలేడు. సరే అని చెప్పి వీడు రక్తపిశాచిగాడు ఇంకో సైడ్ పరిగెత్తుదాము అని చెప్పి కుడివైపు పరిగెత్తితే అక్కడ ఒక దేవాలయం ఉంటుంది. దేవాలయపు ధ్వజస్తంభం వాడికి కనిపిస్తుంది. ఆ గంటలు మోగుతూ ఉంటాయి. దేవాలయం లోపలికి ఎట్లా వెళ్తాడు రక్తపిశాచిగాడు? ఆ దయ్యంగాడు వెళ్ళలేడు. పవిత్రమైనటువంటి దేవాలయం, దాని లోపలికి వెళ్ళేంత సాహసం వాడు చెయ్యడు. సో ఒకవైపు ఏమో భానుచంద్ర త్రిశూలంతో, మరోవైపు ఏమో ఈ ముత్యాల ముగ్గు సంగీతం మెళ్ళో అమ్మవారి లాకెట్తో, ఇంకోవైపు ఏమో దేవాలయం. ఇక మూడు వైపులు కాకుండా ఇంకోవైపు పరిగెత్తాలి కదా, ఉన్న నాలుగు నాలుగు దిక్కులే కదా. నాలుగో దిక్కు పరిగెత్తాలని చూస్తే ఆ అడవిలో ఉండే గిరిజనులు అప్పటి వరకు ఈ అడవి ఈ రక్తపిశాచిగాడి బారిన పడ్డటువంటి వాళ్ళు ఒక్కసారిగా ఐకమత్యంతో కాగడాలు ధరించి, ఆయుధాలు ధరించి గుంపులు గుంపులుగా నాలుగో వైపు నుంచి వీడి వైపు దూసుకొని వస్తారు. ఇక వీడిని ఆపుతారు. వీడు ఎటు వెళ్ళాలో అర్థం కాదు. ఒకవైపు వెళ్తే దేవాలయం, ఆ గోడ దూకినా వీడు చచ్చిపోతాడు ఆ దేవుడి పవర్కి. సంగీత వైపు వెళ్ళాలన్నా వీడికి భయం, ఆమె మెడలో ఉన్న లాకెట్ వల్ల ఆ పవర్ వల్ల వీడు అవుట్. భానుచంద్ర వైపు వెళ్తే పొడుస్తాడు, ఇటువైపు వెళ్తే అక్కడుండే గిరిజనులు వాళ్ళు మంటల్లో కాల్చేస్తారో తెలియదు. ఇట్లా రక్తపిశాచిగాడిని నాలుగు వైపుల నుంచి ఒకేసారి అటాక్ చేస్తారండి. క్లైమాక్స్ సీను నాకు అది చాలా బాగా గుర్తుందనమాట. సరే, అఫ్కోర్స్ హీరో చంపుతాడు కాబట్టి సినిమాలలో భానుచంద్ర త్రిశూలంతో నాకు తెలిసి వాడిని కరెక్ట్ చెస్ట్ మీద గబ్బిలం గుర్తుంటే దాని మీద పొడుస్తాడు. ఆ రక్తపిశాచిగాడు సరే కింద పడతాడు. ఆ తర్వాత వాడిని తగలబెడతారో ఏదో చేస్తారు. పున్నమి రాత్రి అండి సినిమా పేరు. అప్పుడెప్పుడో నా చిన్నప్పుడు చూసిన సినిమా అండి, ఒకటేసారి చూశాను నేను, బట్ నాకు అది గుర్తుంది ఆ సీన్. ఇప్పుడు అది ఎందుకు గుర్తొచ్చిందంటే pakistan పరిస్థితి ఎగ్జాక్ట్గా అదే ఉంది. pakistan వాడు కూడా రక్తపిశాచే, తీవ్రవాదులను పెంచి పోషించి వేట కుక్కల్లాగా భారతదేశం మీదకి వదులుతూ ఉన్నాడు వాడు. పహల్గాములో అమాయక ప్రాణులను, అమాయకమైనటువంటి వాళ్ళను బలి తీసుకున్నారు. పహల్గాములో భార్యలను వదిలేసి వాళ్ళ సింధూరాన్ని తుడిచేసి, వాళ్ళ పాపిట్లో ఉండే సింధూరాన్ని తుడిచేసినట్టుగా వాళ్ళ భర్తలను డైరెక్ట్గా పాయింట్ బ్లాంక్లో పెట్టి తల మీద పెట్టి కాల్చి మరీ వెళ్ళారు దుర్మార్గులు. ఆ దుర్మార్గులను పెంచి పోషించినటువంటి పెద్ద పెద్ద తీవ్రవాద సంస్థలన్నింటికీ ఎకరాల కొద్దీ ల్యాండ్ ఇచ్చి, ఎకరాల కొద్దీ భూమి ఇచ్చి pakistan ప్రభుత్వం వాళ్ళను పెంచి పోషిస్తూ వస్తోంది తీవ్రవాద సంస్థలను. ఒక చోటైతే వెయ్యి మంది మర్కజ్ సుభాన్ అల్లా అని చెప్పి ఉంటుంది కదా, అక్కడ వెయ్యి మందికి ట్రైనింగ్. మురిడ్కే అని చెప్పి ఇంకోటి ఉంటుంది, మర్కజ్ మురిడ్కే, అక్కడ వెయ్యి మంది దాకా యువకులను తీసుకొని వచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, జిహాదీ గాళ్లలాగా మార్చడం, వాళ్ళను మతమౌఢ్యంతో ఉన్న వాళ్ళలాగా మార్చడము, ఇంత రక్త పిశాచిలాగా pakistan వ్యవహరిస్తోంది. ఒక్కసారిగా భారతదేశము తిరగబడి pakistan ను ఆ సినిమాలో హీరో భానుచంద్ర గనక త్రిశూలంతో దూసుకొని వస్తాడే, అట్లా pakistan కు తూర్పు వైపు పంజాబ్ ప్రావిన్స్, సింధు ప్రావిన్స్ వైపు భారత సైన్యము మిసైల్ దాడులు, డ్రోన్ దాడులు చేస్తూ, మరోపక్క ట్యాంకర్లతో షెల్లింగ్ చేస్తూ బెంబేలెత్తిస్తోంది ఒక డైరెక్షన్లో. pakistan యొక్క మరో డైరెక్షన్ మీరు తీసుకొని చూస్తే దాదాపు దక్షిణ ప్రాంతంలో అరేబియా సముద్రం నుంచి కరాచీ పోర్ట్ వైపు భారతదేశానికి చెందిన ఐఎన్ఎస్ విక్రాంత్ నౌక మీద నుంచి క్షిపణులు, డ్రోన్లు వెళ్లి దాడి చేస్తూ ఉన్నాయి. అది ఇంకో డైరెక్షన్. ఇది రెండో డైరెక్షన్. మూడో డైరెక్షను గుజరాత్, భారతదేశంలో ఉన్నటువంటి పంజాబ్, ఈ రెండు భాగాల నుంచి కూడా భారత సైన్యము ఒక పక్క కాల్బలంతోనూ కాల్పులు జరుపుతూ, మరోపక్క ట్యాంకర్స్ ఉపయోగించి pakistan వాళ్ళు ప్రయోగిస్తున్న డ్రోన్స్ ను కుప్పకూలుస్తోంది. ఇవన్నీ జరుగుతూ ఉంటే అడవిలో ఉండే గిరిజనులు తిరగబడతారు అని చెప్పాను కదా సినిమా సీన్ లోపల, గుంపులు గుంపులుగా. అలా Pakistan లోని బెలూచిస్తాన్ ప్రావిన్స్లో ఉన్న ప్రజలందరూ గుంపులు గుంపులుగా తిరగబడే పరిస్థితి వచ్చేసింది. pakistan సైన్యాన్ని కొడుతున్నారు, వాళ్ళను చంపుతూ ఉన్నారు, వాళ్ళ మీద బాంబు దాడులు చేస్తూ ఉన్నారు. ఇది pakistan పరిస్థితి. సో ఆ రక్తపిశాచిగాడికి ఎక్కడ పరిగెత్తాలి అనేది వాడికి అర్థం కావట్లేదు. క్లైమాక్స్లో వాడు చావడం మాత్రం ఖాయం. ఆ చావడం కూడా ఖచ్చితంగా భారతదేశం చేతుల్లోనే, హీరో చేతుల్లోనే చావడం ఖాయం. వాడు ఇన్ని డైరెక్షన్స్లో ఒత్తిడి ఉందండి వాడికి. కొన్ని కొన్ని సినిమాలలో సీన్స్ చాలా చాలా బాధిస్తారు. నాకు ఇలాంటి సీన్ అండి మళ్ళీ ఇంకా ఎక్కడ కూడా ఇంత ఇంపాక్ట్తో చూసినట్టయితే నాకు గుర్తులేదు. కొన్ని సినిమాలలో తీస్తారు, వెనక నుంచి హీరో తరుముతూ ఉంటే వాడు ఇంకో సైడ్ ఏదో పారిపోవాలంటే ఎదురు ఇంకెవరో వస్తారు, అలా తీస్తారు. కానీ నాలుగు డైరెక్షన్స్లో కూడా దిగ్బంధనం చేసే విధంగా సీన్ నేనైతే ఇప్పటి వరకు ఏ సినిమాలో చూడలేదు, చూసినట్టు కూడా నాకు గుర్తు రావట్లేదు. ఒక్క పున్నమి రాత్రి సినిమాలో రక్తపిశాచి గాడి సీన్ తప్ప. అసలే ఆ సినిమా టైంలో మేము శ్రీశైలంలో ఉండేవాళ్ళం. ఆ శ్రీశైలంలో దోమలపెంట అనే ప్రాంతం ఉంది చూడండి. ఎప్పుడైనా మీ కారులో బస్సులో ఎంటర్ అయినప్పుడు అక్కడ చూడండి, అక్కడ వరుసగా మూడు దేవాలయాలు ఉంటాయి. ఆ టైంలోనే కొత్తగా కట్టారు. మేము అక్కడ ఉన్న టైంలో అయ్యప్ప స్వామి వారి దేవాలయం ఉంటుంది, శివాలయం ఉంటుంది, ఇంకేదో అమ్మవారి దేవాలయం అనుకుంటా ఉంటుంది. ఆ శివాలయంలో చాలా పెద్ద త్రిశూలం ఉండేది అక్కడ. ఏది శ్రీశైలంలో ఉన్న శివాలయం గురించి కాదు నేను చెప్తాను. ఇక్కడ శ్రీశైలం వెళ్ళే దారిలో ఆ దోమలపెంట చెక్ పోస్ట్ ఉంటుంది కదా, దాంట్లో మీరు లోపలికి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి శివాలయంలో పెద్ద త్రిశూలం ఉండేది. నేను వెళ్ళినప్పుడల్లా అది చూస్తూ ఉండేవాడిని. ఈ పున్నమరాత్రి సినిమాలో భానుచందరు త్రిశూలం తీసుకొని ఆ రక్తపిశాచి గారిని చంపుతాడు కదా, నేను చాలాసార్లు అనుకుంటూ ఉండేవాడిని అనమాట. ఈ చిన్నప్పుడు దయాల కథలు, రాక్షసుల కథలు, ఈ రక్తపిశాచి కథలు ఏమైనా చదివినా విన్నా కానీ, అరే ఇక్కడే మన దగ్గరే త్రిశూలం ఉంది కదా తీసుకొని వేసేయచ్చు, రాక్షసులు ఏమైనా దయ్యాలు ఎవరైనా వస్తే కానీ అని అనుకుంటూ ఉండేవాడిని. అందువల్ల కూడా బహుశా నాకు లాంగ్ టర్మ్ ఆ మెమరీ చాలా బాగా గుర్తుందనమాట. ఒక్కసారి ఆ సినిమా చూసినా కానీ ఎగ్జాక్ట్గా pakistan ప్రస్తుత పరిస్థితి అదే. ఇన్ఫ్యాక్ట్ మరో కోణంలో చెప్పాలంటే మన భారత సైన్యంలో త్రివిధ దళాలు ఉంటాయి కదా, కాల్బలము, నౌకాదళము, వాయుసేన, ఈ మూడు కూడా ముప్పేట pakistan మీద దాడి చేస్తూ ఉన్నాయి. మరోవైపు నుంచి బెలూచిస్తాన్లో ఉన్న వేర్పాటువాదులు వాళ్ళు pakistan మీద దాడి చేస్తూ ఉన్నారు. ఇట్లా నాలుగు వైపుల నుంచి నాలుగు దాడులు pakistan మీద జరుగుతూ ఉంటే మరో ఆసక్తికరమైన దాడి కూడా Pakistan లో జరుగుతోంది. ఈ రక్తపిశాచిగాడి సినిమాలో లేనటువంటి సీన్ అన్నమాట. Pakistan లోనే ఉండే ప్రతిపక్ష పార్టీ పీటీఐ పార్టీ అని చెప్పి పిలుస్తాము. ఇమ్రాన్ ఖాన్ ప్రస్తుతం జైల్లో ఉన్నాడు Pakistan లో. ప్రతిపక్ష నాయకుడిని జైల్లో కూర్చోబెట్టారండి Pakistan లో. ఆ పీటీఐ కార్యకర్తలు నిన్న అర్ధరాత్రి ఫుల్లుగా రోడ్ల మీద Pakistan లో బైఠాయించి గోలగోల రచ్చరచ్చ చేశారు. pakistan ప్రధాని షెహబాజును ఫుల్లుగా తిట్టారు. రోడ్ల మీదకి వచ్చి నీ వల్లనే ఇట్లా భారతదేశంతో యుద్ధం వచ్చింది అని చెప్పి తిట్టారు. అంతేకాకుండా జైలు ముందు కూర్చొని కొన్ని వందల మంది కార్యకర్తలు ఇమ్రాన్ ఖాన్ను విడుదల చేయాలి అని చెప్పి గొడవ గొడవ గోల గోల చేశారు. అంటే నాలుగు డైరెక్షన్లే కాకుండా ఐదో డైరెక్షన్ కూడా pakistan లోపలే ఒక ముసలం పుట్టినట్టుగా అయ్యింది. అంటే ఆ రక్తపిశాచిగాడికి ఈ నాలుగు డైరెక్షన్స్లో నలుగురు అటాక్ చేస్తుంటే వాడికి అకస్మాత్తుగా ఏ గుండెపోటు వచ్చిందనుకోండి, అదే అన్నమాట పరిస్థితి వాడిది ఇప్పుడు. అయితే మన సినిమాలలో అండి దైవశక్తిని చాలా చాలా అద్భుతంగా చూపిస్తూ ఉండేవాళ్ళు. సరే, ఆ సినిమా మొత్తం ఏముంది, ఫస్ట్ నుంచి బాగుందా బాలేదా అదంతా నాకు పెద్దగా గుర్తులేదు, కానీ కొన్ని సినిమాలలో, ఈ సోషల్ సినిమాలలో దైవశక్తిని చాలా చాలా అద్భుతంగా చూపిస్తూ ఉండేవాళ్ళు. అది విషయం. ధన్యవాదాలు.